Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనం నేనైతే జాక్ F5 మిషన్ క్లీనింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇలా పైన మొత్తం ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మిషన్ని హెడ్ అనేది పైకి లేపుకోవాలండి. ఇలా లేపుకున్న తర్వాత మనకి ఇలా దారము అంత పోగుల్లాగా వచ్చేస్తుంది కదా, డస్ట్ లాగా పేరుకుంటుంది అనమాట ఇదంతా. ఇవి అనేది మనం కటింగ్ చేసినప్పుడు ఇలా పోగుల్లాగా అంతా తడుతూ ఉంటుంది కదా, అదంతా ఇలా హెడ్ పైనుండి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. మొత్తం ఇలా ఇలా పట్టేస్తుంది. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మనం మిషన్ దగ్గర బాబిన్ అయితే తీసేసుకొని మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తం డస్ట్ అంతా దులిపేసుకున్న తర్వాత లోపల మనం ఆయిల్ అయితే మార్చుకుంటూ ఉంటాము కదా, ఆయిల్ కూడా తగ్గిందండి. ఆయిల్ పోసేది కూడా నేను అయితే చూపిస్తాను. ఇలా మొత్తం మనకి పట్టు క్లాతులు అవన్నీ కట్ చేసినప్పుడు పోగుల్లాగా దారాల్లాగా వస్తాయి కదా, అది మొత్తం ఇలా తట్టుకుంది. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మిషన్లో చాలా ఇలా పడతా ఉంటాయి అన్నమాట పోగులు. అదంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఆయిల్ కూడా తగ్గిందండి. ఇక్కడ హై ఉంది కదా, హై వరకు ఉండాలి. ఆయిల్ కూడా పోసేది మళ్ళీ వీడియో అయితే తీస్తానండి. ఆయిల్ ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, మళ్ళీ ఫిల్ చేసుకోవడం కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఇలా మనకి చివరికి ఇలా ఉంటుందన్నమాట. ఇది మొత్తము ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇందులో చూపిస్తున్నాను చూడండి. పక్కన మనకి డస్ట్ దాంట్లోకి మొత్తము అనేసుకోవాలి. అనుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవాలి. అది డస్ట్ అనేది ఆయిల్లోకి పడకుండా ఇలా మనము చిన్న చిన్నగా కుందన్స్ అవి ఇవి తీసినప్పుడు కూడా లోపలికి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అది మొత్తం ఒకసారి క్లీన్ అయితే చేసుకోవాలండి. ఇలా నేను కాటన్ క్లాత్తో చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న చెమ్కీలు కుందన్స్ లాంటివి కూడా అందులోకే వెళ్ళిపోతూ ఉంటాయి. అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఎంత వచ్చిందో మనకి డస్ట్. అదంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. కాటన్ క్లాత్తో చేసుకుంటున్నాను. ఇలా లాస్ట్కు ఇది మొత్తం ఒకసారి క్లీన్ అయితే చేద్దాము. ఇలా చూడండి పోగుల్లాగా ఇది మొత్తము మనకి లోపలికి పడిపోతుంది అనమాట. ఆయిల్లో అయితే ఏం పడలేదండి, ఆయిల్ తగ్గింది. ఇది మొత్తం తీయాలి. ఇక్కడ స్క్రూ ఉంది చూడండి, ఆ స్క్రూలో నుంచి వెళ్ళి మనము స్క్రూ ఓపెన్ చేసి ఆయిల్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఆయిల్ చేంజ్ చేయడం కూడా నేను చూపిస్తానండి. ఈరోజు అయితే ఆయిల్ లేదు, తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయి చూడండి మనకి దారంలాగా, ఇవైతే మనకు ఆయిల్లో ఉండి ఆయిల్ అనేది మనకి మిషన్ లోపలికి అయితే వస్తుందన్నమాట. ఇవి పోగులు అనేవి ఆయిల్లో ఉండి ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఇది డస్ట్ అనేది ఆయిల్లో పడిపోయింది. ఇది మొత్తము తీసేసి క్లీనింగ్ అయితే చేసుకుందామండి మనము. ఇక్కడ హై ఉంది కదా, హై వరకు అయితే ఆయిల్ ఉండాలి. అలాగే ఆయిల్ కూడా కలర్ కొంచెం చేంజ్ అయింది కదా, ఆయిల్ మొత్తం తీసేసి ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా నేను వీడియో అయితే చేస్తానండి.
ఇక్కడ మొత్తము ఇదంతా ఒకసారి తుడిచేసుకుందాము. తుడుచుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక క్లాత్ పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత హెడ్ అనేది కిందికి అనుకుంటే సరిపోతుందండి. ఇలా చూడండి, మొత్తం చెమ్కీలు ఇలాంటివి మొత్తము ఇలా డస్ట్ అనేది కలెక్ట్ అవుతుంది. ఇది మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసుకుందాము. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆయిల్ చేంజ్ చేసుకోవడం కూడా మీకు చూపిస్తానండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత హెడ్ అనేది కిందికి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.